Hello friends, welcome to the Advance Agritech YouTube channel. ఈ వీడియోలో మనం పత్తిలో వచ్చేటువంటి బ్యాక్టీరియల్ ఎండు తెగులు గురించి తెలుసుకుందాం. ఇది ఎందుకు వస్తుంది, దీని లక్షణాలు ఏంటి, దీన్ని ఎలా నివారించాలి అనే దాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పత్తి పంటలో అన్ని రకాల వ్యాధులు మనకి వస్తాయి. శిలీంధ్రాల ద్వారా, బ్యాక్టీరియా ద్వారా, వైరస్ తెగుళ్ళు, నెమటోడ్లు వంటి అన్ని రకాల సూక్ష్మజీవుల వలన మనకి పత్తి పంట నష్టం వాటిల్లుతుంది. వాటిలో బ్యాక్టీరియల్ తెగులు ఒకటి. ఈ బ్యాక్టీరియల్ తెగులు ఎండు తెగులు అంటారు దీన్ని. అయితే ఈ బ్యాక్టీరియా తెగులు లేదా బ్యాక్టీరియల్ ఎండు తెగులు ఎందుకు వస్తుంది అంటే, బ్యాక్టీరియల్ ఎండు తెగులు అనేది గ్జాంథోమోనాస్ సిట్రి అనే ఒక బ్యాక్టీరియా వలన ఈ వ్యాధి కలుగుతుంది. ఈ తెగులు పత్తి మొక్కలకు చాలా హాని కలిగిస్తుంది. ముఖ్యంగా ఆకులు, కాండం మరియు పువ్వులపై ప్రభావితం చేస్తుంది. ఈ తెగులు అనేది వ్యాపించడానికి తేమ అనుకూలంగా ఉండే నేలలో ఇది విస్తృతంగా వ్యాపిస్తుంది. నేలలో తేమ అధికంగా ఉన్నట్లయితే ఈ బ్యాక్టీరియల్ ఎండు తెగులు అనేది ఒక చెట్టు నుండి మరో చెట్టుకి చేనంత చాలా స్పీడ్గా వ్యాపిస్తుంది. అలానే ఉష్ణోగ్రత కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై డిగ్రీల ఉష్ణోగ్రత ఉన్నట్లయితే ఈ బ్యాక్టీరియల్ వ్యాధి పొలం మొత్తం స్పీడ్గా వేగంగా వ్యాప్తి చెందడానికి చాలా అనుకూలంగా ఉంటుంది ఈ ఉష్ణోగ్రత. అలానే వర్షపాతం అంటే చాలా రోజులు వర్షాలు కురవటం వలన, నేలలో తేమగా ఉండటం వలన కూడా ఈ బ్యాక్టీరియల్ ఫంగ్ ఈ వ్యాధి అనేది చాలా స్పీడ్గా ఉధృతంగా వ్యాప్తి చెందుతుంది. ఇక ఈ తెగులు వచ్చినప్పుడు కనిపించే లక్షణాలు చూసుకున్నట్లయితే ఆకులపై కోణాకార పచ్చగడ్డి లేదా గోధుమ రంగు మచ్చలు ఆకులపై ఏర్పడతాయి. ఆకుల మీద గోధుమ రంగు మచ్చలు తుప్పు మచ్చల్లాగా ఉండి ఆకు మొత్తం చిన్న చిన్న మచ్చల్లాగా కనిపిస్తాయి. అలానే కాండంపై నల్లటి పట్టి లాంటి మచ్చలు ఏర్పడతాయి. కాయలపైన నీటిలో తడిసిన మచ్చలు లాంటివి ఏర్పడతాయి. కాయలపై కూడా మనకి ఈ గోధుమ రంగు మచ్చలు లేదా నలుపు రంగు మచ్చలు లాంటివి ఏర్పడతాయి. తర్వాత వ్యాధి తీవ్రంగా ఉన్న సందర్భంలో ఆకులు ఎండిపోయి రాలిపోతాయి. దీనివల్ల దిగుబడి గణనీయంగా తగ్గిపోతుంది. కానీ ఈ తెగులు రాకుండా నివారణ పద్ధతులు తెలుసుకునే ముందు అసలు ఈ తెగులు ఎందుకు వస్తుంది, ఈ తెగులు రాకుండా నివారణ పద్ధతులు ఏంటి చూద్దాం. ఈ తెగులు రావడానికి ప్రధాన కారణాల్లో వర్షపు తుంపర్లు, అలానే కీటకాలు, కలుపు మొక్కలు మరియు వాడిన పరికరాల ద్వారా కూడా వ్యాపిస్తుంది. అంతేకాకుండా ఇన్ఫెక్టెడ్ సీడ్స్, విత్తనాలకు ఈ బ్యాక్టీరియా సోకినప్పుడు ఆ విత్తనాలు మనం నేలలో చల్లినట్లయితే విత్తన శుద్ధి చేయకుండా ఆ విత్తనాల ద్వారా కూడా ఈ బ్యాక్టీరియా వ్యాధి అనేది వ్యాపిస్తుంది. కాబట్టి విత్తనాలను ఖచ్చితంగా విత్తన శుద్ధి చేసుకోవాలి. అలానే తేమ లేకుండా చూసుకోవాలి. అలానే కలుపు మొక్కలు ఎప్పటికప్పుడు పొలంలో తీసివేస్తూ ఉండాలి. ఇక ఈ బ్యాక్టీరియల్ ఎండు తెగులు రాకుండా నివారణ చర్యలు చూ చూసినట్లయితే విత్తన శుద్ధి కంపల్సరీగా విత్తన శుద్ధి చేసుకోవాలి. అలానే తడి నేలలో నీరు నిల్వ ఉండకుండా సరైన నీటిపారుదల సౌకర్యం ఏర్పాటు చేసుకోవాలి. కలుపు మొక్కలను ఎప్పటికప్పుడు తొలగించుకోవాలి. ఎందుకంటే కలుపు మొక్కలు బ్యాక్టీరియాకి హోస్ట్గా పనిచేస్తాయి కాబట్టి. ఇక ఈ బ్యాక్టీరియల్ ఎండు తెగులకి ఏ మందులు పిచికారీ చేయాలో చూసినట్లయితే copper oxychloride fifty percent W P రెండు నుంచి మూడు గ్రాముల మందు ఒక లీటర్ నీటికి కలిపి స్ప్రే చేయాల్సి ఉంటుంది. అలానే స్ట్రెప్టోసైక్లిన్ అనే మందు ఒక గ్రాము పది లీటర్ల నీటికి కలిపి స్ప్రే చేయాల్సి ఉంటుంది. అలానే ఈ మందుకి మందుకి మనకి ఒక పది రోజులు వ్యవధి ఇచ్చి స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఇక OrganicFarming చేసే వాళ్ళైతే నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అలానే పంచగవ్య, గోమూత్రం కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే లైక్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.